ఇది పాతది, ఆల్మోస్ట్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఓల్డ్ది. దీనికి కొంచెం హైట్ ఎక్కువ వచ్చి పెద్ద ప్లేట్స్ పెట్టినప్పుడు ఇలా పడితే ఓకే, స్ట్రైట్గా ఉన్నాయంటే మాత్రం పైన కొట్టుకుంటుంది, డోరు పట్టట్లేదు. అండ్ చిన్న ప్లేట్స్ ఉన్నాయి కదా అని meeshoలో అయితే ఒకటి ఆర్డర్ చేశాను. దీనికి దీనికి థిక్నెస్ చూడండి, చాలా డిఫరెన్స్ ఉంది. నేను అసలు ఫస్ట్ టైం meeshoలో ఆర్డర్ చేయడం. చాలా వరకు కొనను, ప్రొడక్ట్స్ కొంచెం చీప్గానే ఉంటాయి, అంత బాగోవని. బట్ పర్లేదు, నేను ఎక్కువ వెయిట్ అయితే కాదు, ఈ చిన్న చిన్న ప్లేట్స్ పెట్టడానికి కోసమే కదా అనేసి ఇదైతే తీసుకున్నాను. లెంత్ తేడా ఉంది, చాలా చిన్నది పాత దాంతో పోలిస్తే. క్వాలిటీ కూడా డిఫరెన్స్ అయితే ఉంది. హండ్రెడ్ రూపీస్ పడింది, change one nought five something. ఆ ప్లేట్స్ స్టాండ్కి కింద ప్లాస్టిక్కి పెట్టుకోవడానికి చిన్న జిప్లాక్ కవర్లో అయితే వచ్చింది. ఎంత క్యూట్గా ఉందో కవర్ మాత్రం. ఇక ఎవరింట్లో అయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాగానే ఉంటారు, కానీ మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం చాలా ఆడ్గా బిహేవ్ చేస్తారు. లైట్లు, గీజర్లు, ఇవి ఎగ్జాస్ట్ ఫ్యాన్లు, లైట్లు మాత్రం అస్సలు ఆపరు. వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి మనం వెళ్ళి చెక్ చేసుకోవడం, అండ్ లైట్ ఏదో తెలియక ఉన్నాయి మొత్తం టకటకటక వేసి పడేసి ఏది ఆపరు. ఈవెన్ లైటా, ఎగ్జాస్ట్ ఫ్యానా ఏది ఆపరు. అందుకని చెప్పి ఈవెన్ పిల్లలకు కూడా అలవాటు పడలేదు ఈ కొత్త ఇంట్లో ఎక్కువ స్విచ్ బోర్డులు అవి ఉండడం వల్ల. మెయిన్ నేను తీసుకుంది ఏంటంటే ఎగ్జాస్టర్ ఫ్యాన్ ఉంది. ఎగ్జాస్టర్ ఫ్యాన్ది క్రాంప్టన్ ప్లాస్టిక్ టైపు ఏసీ వదిలేశారంటే పవర్ బిల్ సంగతి దేవుడు ఎరుగు, కానీ అది మళ్ళీ మాడిపోయి ఆ వైరింగ్ కాలిపోయి ఇంత అవుతాయని ఇది కూడా నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పటి వరకు రెంట్కున్న ఇళ్లలో అయితే ఒక్కచోట ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది. ఎవరో గెస్ట్ వచ్చారు, ఈవినింగ్ సిక్స్కో ఏమో వాష్రూమ్కి వెళ్ళి లైటు, అసలు గీజరు, ఎగ్జాస్ట్ ఫ్యాను మొత్తం ఆన్ చేసేసి ఏది ఆపకుండా వెళ్ళిపోతే వాళ్ళతో పాటు మేము కూడా బయటికి వెళ్ళి నైటు ట్వెల్వ్ వన్ ఆ టైం అయింది. అప్పుడు వచ్చి చెక్ చేస్తే ఏముంది, అసలు మొత్తం ఆన్లో ఉన్నాయి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ మెయిన్ అది తిరుగుతూ ఉండి ఏదైనా అయ్యిందంటే మాత్రం ఇల్లు మొత్తం షార్ట్ సర్క్యూట్ వచ్చిద్దో చెప్పలేము. ఇంకా ఎందుకంత రిస్క్, ప్రెజెంట్ అలవాటు పడడానికి మాకే ఉంది, ఇంకెవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అయితే మరీ ఇబ్బంది పడతారు. మెయిన్ అసలు ఆఫ్ చేసే అలవాట్లు లేవు, మనం మళ్ళీ వాళ్ళ వెనక తిరిగి చెక్ చేసుకోవాలి. అందుకని కనీసం ఈ సింబల్ అన్నా ఉంటే టపా టపా టపామని మొత్తం కొట్టేయకుండా ఆ కావాల్సిన దాని వరకన్నా వేసుకుంటారు అని చెప్పి నేను ఈ స్టిక్కర్లు ఆర్డర్ చేశాను meesho నుండి. ఇది ఈచ్ సిక్స్టీ రూపీస్, ఈచ్ కాదు రెండు కలిపే sixty like something change seventy rupees అనుకోండి, అది పడింది. ఇంకొకటి ఇలా స్టిక్కర్స్, ఇవి కూడా వచ్చిన తర్వాత ముందు చాలా వరకు ఒక నాలుగైదే మేకులు కొట్టించాను, హోల్డర్స్ ఇవన్నీ పెట్టించేసాను. కానీ ఇంకా ఎక్కడో అవసరం అవుతానే ఉన్నాయి. మెయిన్ వాష్రూమ్లో ఇంకా బాల్కనీల్లో ఒక బాక్స్ టైప్లో ఉంటే బాగుండేది, అవి లేకపోవడం వల్ల కొన్ని అవసరం పడుతున్నాయి. అందుకని ఇవి ఒకటైతే ఆర్డర్ చేశాను. బట్ ఇవి యూజ్ అయ్యేటట్టు లేవు, హోల్డర్ టైప్లో ఒక రాడ్ అలా పెట్టుకోవడానికి యూజ్ అయ్యేట్టున్నాయి. ఎనీవే అలా అయినా పర్లేదు, నేను ఇది ఆల్రెడీ ఎప్పుడో కొన్నాను రెంట్ హౌస్లో. ఈ టైపు స్టిక్కర్లు స్టిక్ చేస్తే ఇక మళ్ళీ రాలేదు. సో ఇది బాగుంది కదా అని తీసేసుకొచ్చాను. ఇది యూజ్ అయ్యింది బాల్కనీలో ఇవి పెట్టి ఈ రాడ్ టైపు ఫిక్స్ చేసుకున్నా కూడా ఇవే సేమ్ ఇవి కదా. నేనైతే ఇంతకుముందు స్పూన్లు పెట్టుకోవడానికి తీసుకున్నాను, కానీ ఇప్పుడు అవసరం లేదు. సో దీన్ని అయితే దీనికి యూజ్ చేయొచ్చు.
ఈ స్టిక్కర్స్ ప్యాక్ ఆఫ్ టెన్ మొత్తం ఈ మూడు కలిపి three sixty three seventy price పడింది. ఎంతవరకు ఉంటాయో తెలియదు. ఇలా ఫిక్స్ చేసేసాను. ఇక యూజ్ చేసుకోవడం మన ఇష్టం, మల్టీపర్పస్గా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. బాల్కనీలో వేస్ట్ కవర్ అయితే కంపల్సరీ ఉండాలి కదా, దాన్ని బ్యాక్ హ్యాంగ్ చేయడానికి ఇలా సెట్ చేసేసాను. స్టిక్కర్లు కూడా బాగానే ఉన్నాయి, బట్ ఎన్నాళ్ళు క్వాలిటీ ఉంటాయి, ఆ గమ్ము స్టిక్ అయ్యి ఎన్నాళ్ళు ఉంటాయో చూడాలి. ఇలా పెట్టేస్తే వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా చక్కగా తెలుస్తాయి కదా లైటు, ఫ్యాను. ఇదిగో ఇక్కడ అసలు సంబంధం లేకుండా ఉంటాయి. ఇది ఫ్యాన్ అయితే ఇక్కడ లైట్, సరే ఇక్కడ ఇంకొకటి ఆ క్రాకరీ యూనిట్ది ఇక్కడ వస్తుంది లైట్, ఆ లైటింగ్ ఇక్కడ ఉండిద్ది. సో ఇలాంటి స్టిక్కర్లు యూస్ఫుల్గా ఉంటాయని చెప్పేసి ఆర్డర్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.